చూసారా, ఇది మా ఇంట్లో ఉన్నటువంటి తీగమల్లె చెట్టు. దానికి ఇప్పుడు చూడండి, 2-3 వర్షాలు పడేసరికి టెర్రస్ గార్డెన్ పైకి వచ్చినటువంటి మల్లె చెట్టు ఎంత గుబురుగా గుత్తులు గుత్తులుగా పూలు పూస్తుందో చూడండి. అసలు మొగ్గకు సందే లేదు చూడండి, పూలకు కానీ మొగ్గలకు కానీ చెట్టు నిండా పూసేసినాయి. అసలు ఎంత అంటే తెంపితే చెయ్యి నొప్పి పెట్టాలి కానీ అసలు పువ్వులు తెంపడం కాదు అన్నట్టుగా మొత్తం చూడండి. ఇక్కడ పువ్వులు కూడా ఇంతకుముందు చూపెట్టినట్టుగా కాడమల్లె పువ్వులాగా మనకు చాలా పెద్ద సైజులో అంటే పెద్ద సైజులో పూస్తాయి. మొగ్గలు ఉన్నప్పుడు అయితే ఇవి బాగా ఉంటాయి, అంటే మనం తెంపుకొని పెట్టుకోవడం అంటే. చూడండి ఇక్కడ ఇంకా ఒకటి మొగ్గ ఉన్నది ఇక్కడ చూడండి, ఇంత పెద్ద సైజులో ఉంటుంది మనకు పువ్వులు. చూడండి ఇలా విచ్చుకున్న తర్వాత ఎంత పెద్దగా ఉన్నాయో. మనకు మామూలుగా అంటే మామూలుగా పూయలేదు పూలు, అసలు ఎన్ని పూసినా అసలు మళ్ళీ వాసన అంటే సువాసన ఇట్లా పువ్వులు మొత్తం విచ్చుకున్న తర్వాత ఎంతో ఉంటుంది. మనకు ఎటువంటి ఇలా వేరే వాసన వచ్చే ఆకులు అవి ఉంటాయి కదా, అవి ఏమీ లేకుండానే చూడండి ఇక్కడ పువ్వులు మాత్రం ఎంత పూసినాయో, ఎంత బాగున్నాయో. నిజంగా అంటే మనం ఎండాకాలంలో వాడిపోయినటువంటి మొగ్గలు కానీ పూసి ఎండిపోయినటువంటి ఉంటాయి కదా, వాటిని కత్తిరింపులు చేసి ఇలా నీరు పెట్టడం వల్ల ఇప్పుడు 2 వర్షాలకే చూడండి అసలు సందు లేకుండా ఇక్కడనైతే ఎంత పూసినాయో చూస్తున్నారు కదా. ఇక్కడ మొత్తానికి కింది కూడా అంటే ఇది రెండో అంతస్తు పైకి ఇదివరకు చెప్పినాం కదా, కింద పెట్టేస్తే అక్కడ ఫస్ట్ ఫ్లోర్లో అక్కడ ఉన్నది. మళ్ళీ ఇక్కడ చూడండి, ఇదంతా ఎగబాకి మొత్తానికి సెకండ్ ఫ్లోర్ పైకి వచ్చి ఎన్ని పూసిందో. చూసారు అసలు మళ్ళీ చెట్టు నిండుగా సందు లేకుండా చెట్టు నిండుగా ఇలా పూసేసింది.